మసకొని రేగుబండ్లుకును మౌక్తికముల్ వెలవోసినట్లు దుర్వ్యసనము జంది కావ్యము దురాత్ములకిచ్చితి మోసమయ్యే. నా రసనకు భూత వృత్తి సుకరంబుగ చేకూరునట్లు వాక్సుధారసములు చిల్క బద్యుముఖ రంగమునందు నటింపవయ్య సంతసము జంది భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. శ్రీమద్ Sri Valmiki Ramayanam Balakanda 60వ Sarga 60వ సర్గ త్రిశంకు స్వర్గం. జనక పురోహితుడైన శతానందుడు విశ్వామిత్ర చరిత్రను గురించి శ్రీరామచంద్రునితో ఇంకా ఇలా చెబుతున్నాడు. తపోబలహతాన్ కృత్వా వాసిష్ఠాన్ సమహోదయాన్ ఋషిమధ్యే మహాతేజ విశ్వామిత్రోభ్యభాషత. అయమిక్ష్వాకుదాయాదః త్రిశంకురితి విశ్రుతః ధర్మిష్ఠశ్చ వదాన్యశ్చ మాం చైవ శరణం గతః. తేనానేన శరీరేణ దేవలోకజిగీషయా యథాయం స్వశరీరేణ స్వర్గలోకం గమిష్యతి. మహాతేజముతో మహోదయుని వశిష్ఠపుత్రులను శపించిన తరువాత శాంతించిన విశ్వామిత్రుడు అక్కడకు వచ్చిన ఋషులందరికీ త్రిశంకు మహారాజును పరిచయం చేస్తూ, ఈయన ఇక్ష్వాకు వంశవర్ధనుడైన అయోధ్యరాజు త్రిశంకుడు, ధర్మాత్ముడు, మహాదాత. ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్లాలనే కోరికతో నా సహాయం కోరాడు. ఇతడు సశరీరంగా స్వర్గానికి చేరడానికి నేను చేసే యజ్ఞానికి మీరంతా మీ వంతు సహాయం చేయాలని కోరాడు విశ్వామిత్రుడు. తథా ప్రవర్త్యతాం యజ్ఞో భవద్భిశ్చ మయా సహ విశ్వామిత్రవచః శ్రుత్వా సర్వ ఏవ మహర్షయః ఊచుః సమేత్య సహిత ధర్మజ్ఞ ధర్మసంహితం అయం కుశికదాయాదో మునిః పరమకోపనః. యదాహ వచనం సమ్యక్ ఏతత్కార్యం న సంశయః అగ్నికల్పో హి భగవాన్ శాపం దాస్యతి రోషితః. తస్మాత్ ప్రవర్త్యతాం యజ్ఞః సశరీరో యథా దివం గచ్చేదిక్ష్వాకుదాయాదో విశ్వామిత్రస్య తేజసా. ఆ ఋషులందరూ తమలో తాము మాట్లాడుకుని ఒకే మాటపైకి వచ్చి, ఈ విశ్వామిత్రుడు కోపిష్టి, చెప్పిన విధంగా చేయకపోతే శపించగలడు. కాబట్టి ఈ త్రిశంకు మహారాజు తన శరీరంతో స్వర్గానికి చేరేటట్లుగా యజ్ఞము చేద్దామని, ఆ యాగము మొదలెడదామని అనుకున్నారు.
తథా ప్రవర్త్యతాం యజ్ఞః సర్వే సమధితిష్ఠత ఏవముక్త్వా మహర్షయః చక్రుస్తాస్థాః క్రియాస్తదా యాజకశ్చ మహాతేజ విశ్వామిత్రో భవత్క్రతౌ ఋత్విజశ్చానుపూర్వీయేణ మంత్రవన్మంత్రకోవిదాః చక్రుః సర్వాణి కర్మాణి యథాకల్పం యథావిధి తతః కాలేన మహతా విశ్వామిత్రో మహాతపాః. మహర్షులు ఈ విధంగా నిశ్చయించుకుని యజ్ఞమునకు కావలసిన పనులను పూర్తి చేసి ఆ యాగమును ప్రారంభించారు. విశ్వామిత్రుడు ఆ కార్యక్రమానికి యాజకత్వం నిర్వహించాడు. మంత్రము పద్ధతులు తెలిసిన బ్రాహ్మణులు నియమబద్ధముగా యథావిధిగా సర్వకర్మలను మంత్రసహితంగా నిర్వహించారు. ఈ విధంగా చాలా దినములు గడిచిన తరువాత విశ్వామిత్రుడు దేవతలందరినీ హవిస్సు అనగా యజ్ఞభాగాన్ని గ్రహించడానికి ఆహ్వానించాడు. చకారావాహనం తత్ర భాగార్థం సర్వదేవతాః నాభ్యాగమంస్తదాహూత భాగార్థం సర్వదేవతాః. తతః క్రోధసమావిష్టో విశ్వామిత్రో మహామునిః స్రువముద్యమ్య సక్రోధః త్రిశంకుం ఇదమబ్రవీత్. పశ్య మే తపసో వీర్యం స్వార్జితస్య నరేశ్వర ఏష త్వాం సశరీరేణ నయామి స్వర్గమోజసా దుష్ప్రాపం స్వశరీరేణ దివం గచ్చ నరాధిప స్వార్జితం కించిదప్యస్తి మయా హి తపసః ఫలం. ఆ ఆహ్వానానికి దేవతలు స్పందించలేదు. దానితో మహాక్రోధంతో విశ్వామిత్రుడు యజ్ఞములో వాడే స్రువము అనే సాధనాన్ని చేతిలోకి తీసుకుని త్రిశంకునితో, ఓ రాజా, నేను సాధించిన తపస్సు ఫలముతో నిన్ను స్వర్గానికి పంపుతున్నాను. నీవు ఇప్పుడే సశరీరుడుగా స్వర్గానికి వెళ్ళు అన్నాడు. రాజన్ స్వతేజసా తస్య సశరీరో దివం వ్రజ ఉక్తవాక్యే మునౌ తస్మిన్ సశరీరో నరేశ్వరః దివం జగామ కాకుత్స్థ మునీనాం పశ్యతాం తదా. దేవలోకగతం దృష్ట్వా త్రిశంకుం పాకశాసనః సహ సర్వైః సురగణైరిదం వచనమబ్రవీత్. త్రిశంకో గచ్చ భూయస్త్వం నాసి స్వర్గకృతాలయః. ఆ మాటల ప్రభావంతో అందరూ చూస్తూ ఉండగానే త్రిశంకుడు సశరీరంగా స్వర్గలోకానికి వెళ్ళాడు. దేవతాగణముతో ఉన్న దేవేంద్రుడు త్రిశంకుడిని, ఓ మూఢరాజా, గురుశాపగ్రస్తుడవైన నీవు స్వర్గానికి అర్హుడవు కావు అన్నాడు. గురుశాపహతో మూఢ పతభూమిమవాక్శిరాః ఏవ ముక్తో మహేంద్రేణ త్రిశంకురపతత్పునః విక్రోశమానస్త్రాహీతి విశ్వామిత్రం తపోధనం తచ్ఛ్రుత్వా వచనం తస్య క్రోశమానస్య కౌశికః.
త్రిశంకుని చూస్తూ ఇంద్రుడు, ఓ మూర్ఖుడా, తలకిందులుగా భూమిపై పడుము అన్నాడు. మహేంద్రుడు ఇలా అనగానే త్రిశంకుడు తలకిందులుగా భూమిపై పడుతూ, ఓ విశ్వామిత్ర మహర్షి, రక్షింపుము రక్షింపుము అంటూ మొరపెట్టుకున్నాడు. క్రోధమాహారయత్తీవ్రం తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్. ఋషిమధ్యే సతేజస్వీ ప్రజాపతిరివాపరః సృజన్ దక్షిణమార్గస్థాన్ సప్తర్షీనపరాన్ పునః నక్షత్రమాలామపరామసృజత్క్రోధమూర్ఛితః. దక్షిణాం దిశమాస్థాయ మునిమధ్యే మహాతపాః సృష్ట్వా నక్షత్రవంశం చ క్రోధేన కలుషీకృతః. అన్యమింద్రం కరిష్యామి లోకో వా స్యాదనింద్రకః. దైవతాన్యపి సక్రోధాత్ స్రష్టుం సముపచక్రమే. ఋషుల మధ్యలో ఉన్న విశ్వామిత్రుడు అది చూసి, అక్కడే ఆగు త్రిశంకుడా అని పట్టరాని కోపంతో రెండవ బ్రహ్మలాగా దక్షిణ దిక్కునందు వేరే ఒక సప్తర్షి మండలాన్ని, నక్షత్ర సమూహాన్ని సృష్టించాడు. కోపంతో నక్షత్ర వంశాలను సృష్టించి ఇంకొక ఇంద్రుడిని సృష్టిస్తున్నాను, లేదా లోకంలో ఇంద్రుడనేవాడు లేకుండా పోవాలి అంటూ దేవతలను సృష్టించడం ప్రారంభించాడు. తతః పరమ సంభ్రాంతాః సర్షి సంఘాః సురాసురాః సకిన్నర మహాయక్షాః సహ సిద్ధాః సచారణాః విశ్వామిత్రం మహాత్మానం వూచుః సానునయం వచః. అయం రాజా మహాభాగా గురుశాప పరీక్షతః సశరీరో దివం యాతు నార్హత్యేవ తపోధన. తేషాం తద్వచనం శ్రుత్వా దేవానాం మునిపుంగవః. దానితో భయపడిపోయిన దేవాసురులు ఋషులు మహాతపస్సంపన్నుడైన విశ్వామిత్రుని అనునయిస్తూ, ఓ తపస్వి, త్రిశంకుడు గురుశాపం పొందినవాడు, సశరీరంగా స్వర్గానికి చేరడానికి అనర్హుడు అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు వారితో ఒక విషయాన్ని ప్రతిపాదించాడు. అబ్రవీత్సు మహద్వాక్యం కౌశికః సర్వదేవతాః సశరీరస్య భద్రం వస్త్రిశంకోరస్య భూపతేః. ఆరోహణం ప్రతిజ్ఞాయ నానృతం కర్తుముత్సహే స్వర్గోస్తు సశరీరస్య త్రిశంకోరస్య శాశ్వతః. నక్షత్రాణి చ సర్వాణి మామకాని ధ్రువాణ్యథ యావల్లోకా ధరిష్యంతి తిష్టంత్వేతాని సర్వశః. దేవతలారా, మీకు శుభం కలుగుతుంది. అయితే నా మాట అసత్యమవడానికి ఒప్పుకోను.
ఈ త్రిశంకుడు సశరీరంగా స్వర్గములో నివసించాలి. నాచే సృష్టించబడిన నక్షత్ర సమూహము ఈ లోకాలున్నంత వరకు స్థిరముగా ఉండాలి. దీనిని మీరు అంగీకరించాలి అన్నాడు. మత్కృతాని సురాః సర్వే తదనుజ్ఞాతుమర్హథ ఏవముక్తాః సురాః సర్వే ప్రత్యూచుర్మునిపుంగవం ఏవం భవతు భద్రంతే తిష్టంత్వేతాని సర్వశః గగనేతాన్యనేకాని వైశ్వానరపథాద్బహిః. నక్షత్రాణి మునిశ్రేష్ఠ తేషు జ్యోతిషు జాజ్వలన్ అవాక్శిరాస్త్రిశంకుశ్చ తిష్టత్వమరసన్నిభః. అనుయాస్యంతి చైతాని జ్యోతింషి నృపసత్తమం కృతార్థం కీర్తిమంతం చ స్వర్గలోకగతం యథా. విశ్వామిత్రస్తు ధర్మాత్మా సర్వదేవైరభిష్టుతః ఋషిభిశ్చ మహాతేజ బాఢమిత్యాహ దేవతాః. తతో దేవా మహాత్మానో మునయశ్చ తపోధనాః జగ్ముర్యథాగతం సర్వే యజ్ఞస్యాంతే నరోత్తమా. ఓ మునిశ్రేష్ఠుడా, నీవు అన్నట్లే జరుగుతుంది, నీకు జయమగుగాక. కాకపోతే నీవు సృష్టించిన నక్షత్రాలన్నీ జ్యోతిష్చక్రమునకు బయట ఉంటాయి. త్రిశంకుడు ఆ నక్షత్రాల మధ్య వెలుగుతూ దేవతలతో సమానుడై తలక్రిందులుగానే నివసిస్తాడు. గొప్పగా కీర్తివంతుడై త్రిశంకు మహారాజును ఈ నక్షత్రములు అనుసరించగలవు. ఈ విధంగా దేవతలు మునులు కీర్తింపగా తేజస్వరూపుడైన విశ్వామిత్రుడు సరే అని అంగీకరించాడు. రామా, ఆ తర్వాత యజ్ఞము ముగించి దేవతలు తపస్సులు వారి వారి నివాసాలకు వెళ్ళారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే షష్ఠితమ సర్గః. ఇది శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని 60వ సర్గ.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయడం మాత్రం మరచిపోకండి.